Welcome to new T V Telugu. మాజీ కేంద్ర మంత్రి ఎన్డీఏ బలపరిచిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి అలియాస్ సుజనా చౌదరి పుట్టినరోజు వేడుకలలో భాగంగా ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు ఎంఎస్ బేగ్, కృష్ణా పెన్నా కోఆర్డినేటర్ శ్రీమతి మల్లెపు విజయలక్ష్మి, తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి అన్నే ప్రసాద్ మరియు పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షులు, బీజేపీ శ్రేణులు తదితరులు పాల్గొనడం జరిగింది.